Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కిట్టిగాని ఊరు వాళ్ళు అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. కిట్టిగాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తున్నారు. కానీ నేనే నమ్మట్లేదు. నాకు ప్రూఫ్ కావాలి, నాకు ఫోటో కావాలి అని నేనే ఇబ్బంది పెడుతున్నా మిమ్మల్ని. కిట్టిగాని గురించి నేను ఎప్పుడు మాట్లాడినా నిజం మాట్లాడతా, ప్రూఫ్ పెట్టి మాత్రమే మాట్లాడతాను. నా కష్టానికి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వామ్మో, కిట్టిగాడు మామూలు మోసగాడు కాదు. ఇప్పుడైతే మీకు క్లియర్గా చెప్తాను చూడండి. అట్టిగాని ఊరు వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసిర్రు. ఏమని అంటే, సిస్టర్ లత వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు మాకు కనిపించిర్రు, మాకు రోడ్ దగ్గర కనిపించిర్రు సిస్టర్, నిజం సిస్టర్, ప్రామిస్ సిస్టర్ అని ఆ సిస్టర్ కామెంట్ పెడితే నేను ఏమని పెట్టినా సిస్టర్కి రిప్లై ఇచ్చిన ఏమని అంటే, సిస్టర్ నాకు ప్రూఫ్ పంపండి, మీరు ప్రూఫ్ పంపితే నేను వీడియోలో మెన్షన్ చేస్తానని చెప్పిన ఆ సిస్టర్కి అయితే. ఇంకా సిస్టర్ కామెంట్ చేసింది, ఈరోజు మా పాప బర్త్డే ఉంది కదా, నేనైతే షాపింగ్కి వెళ్ళినా అనమాట. నైట్గా సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ ఆ టైంకి ఒక సిస్టర్ నాకు వాట్సాప్లో ఒక లింక్ షేర్ చేసింది. ఏం లింక్ ఇది అని ఓపెన్ చేసి చూసేసరికి ఒక సిస్టర్ వీడియో చేసి పెట్టింది అనమాట. లచ్చక్క టీవీ వాళ్ళు పెళ్ళికి వచ్చారు, మేము మాట్లాడినాము, మంచిగా ఫైవ్ లాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ చాలా మంచిగా మాట్లాడిరు. ఇంట్లో వాళ్ళకి కూడా కిటిగాని వాళ్ళంటే చాలా ఇష్టమట. ఇంకా వీడియో కాల్ చేసి కూడా మాట్లాడుకున్నారంట. వామ్మో, కిటిగాడు చూసిరు కదా, కిట్టిగాడు హాస్పిటల్కి వెళ్ళలేదు, కిట్టిగాడు పెళ్ళికి వెళ్ళిండు. అందరు అందరు నాకు కామెంట్ చేస్తే నేను అసలు పట్టించుకోలేదు. మామూలుగా పెళ్ళికి వెళ్తే మాత్రం కనీసం ఫోటో అయినా దిగుతాడు కదా, ఫోటో కమ్యూనిటీలో పెడతాడు కదా, అట్లనైనా దొరుకుతాడు కదా అని చూసిన. కానీ కానీ వాడు కమ్యూనిటీలో పోస్ట్ అయితే ఏం చేయలేదు. ఆ సిస్టర్ అయితే కిట్టిగాని పెళ్ళిలో కలిసింది కదా, కలిసింది ఆ సిస్టర్ వెంటనే వీడియో పెట్టేసింది అనమాట. ఆ వీడియో కింద కామెంట్స్ ఏమని వచ్చినాయి అంటే, అయ్యో నీకు వాళ్ళ గురించి తెలియదేమో, వాళ్ళ డ్రామాలు నీకు తెలియదేమో, వాళ్ళ వీడియోస్ ఒకసారి చూడండి అప్పుడు మీకు అర్థమవుతుంది, అసలు వాళ్ళు ఇప్పుడు ప్రెగ్నెన్సీ డ్రామా క్రియేట్ చేస్తున్నారు, ఇప్పుడు వీడియో పెట్టి కిట్టిగాని భలే ఇరికించిర్రు, వాడేమో వాడు గిన్ని డ్రామాలు క్రియేట్ చేస్తున్నారు, నువ్వేమో పెళ్ళికి వచ్చిరని వీడియో చేసినావు సిస్టరు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది అన్నట్టుగా ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టిండు అనమాట. ఆ సిస్టర్ ఏమన్నా అంటే ఇంకా యూట్యూబ్ గురించి కొన్ని టిప్స్ అయితే చెప్పిండు, షేర్ చేసిండు నాకు అని చెప్పింది ఆ సిస్టర్ అయితే. వాడు చేసేదే ఫేక్ వీడియోస్, వాడు చేసేదే స్క్రిప్టెడ్ వీడియోస్, ఇంకా మీకేం టిప్స్ చెప్పిండు అని ఆ వీడియో కింద అయితే కామెంట్స్ వచ్చినాయి అనమాట. కిట్టిగాడు వెళ్ళింది హాస్పిటల్ కాదు, కిట్టిగాడు వెళ్ళింది పెళ్ళికి, ఇక్కడ ఫోటో పెడతాను మీరు అందరూ అయితే చూడండి. సో ఇప్పుడు కామెంట్ చేయండి. ఒక సిస్టర్ ఏమని కామెంట్ చేసింది నాకు అంటే, అంటే పాపం వాళ్ళ బతికేదో బతకని మీ బతుకు మీరు బతుకుర్రి, వాని మీద పడి ఏడవకండి అని అంటుంది. వాని మీద పడి ఎవడేడుస్తుండు, వాడు మంచిగా వీడియోస్ చేసుకున్నాక వేరేటోళ్ళు ఎందుకు క్వశ్చన్ చేస్తారు? నువ్వెందుకు చూస్తున్నావు మరి వాని వీడియోస్, దేనికోసం చూస్తున్నావు వాని వీడియోస్, మంచిగా ఉన్నాయి అని చూస్తున్నావా, లేకపోతే వాడు ఇట్లనే వీడియోస్ చేయాలని చూస్తున్నావా? మరి వాడు అట్లనే వీడియోస్ చేయాలని చూస్తే వాడి వీడియోనే చూసుకో, మళ్ళీ మా వీడియో ఎందుకు చూస్తున్నావు? వాడిని వదిలేయండి పాపం, వాని బతుకాడు బతుకుతుండా, వాని బతకడు బతకని బతకంగా ఎవడొద్దన్నాడు. వాడు ఫేక్ వీడియోస్ చేయకుండా బతకమను, వాడు స్క్రిప్టెడ్ వీడియోస్ చేయకుండా బతకమను, సబ్స్క్రైబర్స్ని మోసం చేయకుండా బతకమను, కామెంట్ బాక్స్ ఆన్ చేసి వీడియోస్ చేసుకొని బతకమను దమ్ముంటే. హాస్పిటల్ నుంచట ఇంటికి వచ్చిండంట.
వచ్చి రాగానే డోర్ తీయంగానే వాళ్ళ కెమెరా ఆన్లోనే ఉంటుంది, ఇరవై నాలుగు గంటల కెమెరా ఆన్లోనే ఉంటుంది. చైర్లో కూర్చోబెట్టి ఇక కథం ఒకటే సోది చెప్తున్నాడు. ఏమని ఎయిట్ ఎయిట్ అవర్స్ అట బేబీస్ కదలకుండా ఉండడం వల్ల అబార్షన్ అయిందంట. అట్లా అవుతుంది ఎక్కడన్నా? అస్సలే కదా, అబార్షన్ కాదురా అసలు. మెయిన్గా బేబీస్ మూమెంట్స్ లేకపోతే అబార్షన్ అవుతుందిరా. ఎట్లా అబార్షన్ అవుతుందిరా? ఒక్కో నెల రెండో నెలల అబార్షన్ అయిందంటే అది వేరు, జారిపోతుంది. అబార్షన్ అయింది అంటే అది వేరురా. కడుపులో ముగ్గురు పిల్లలు, ఏడు నెలల కడుపు, కడుపులో ముగ్గురు పిల్లలు, అబార్షన్ ఎట్లయితుందిరా? నాకు అర్థం కాదు. బేబీస్ ముగ్గురు పిల్లలు ఉన్నారని నువ్వే అన్నావు కదా, ఎయిట్ అవర్స్ బేబీస్ మూమెంట్స్ లేకుండా అస్సలు ఉంటాయారా? అస్సలే ఉండవు. ఒక ఫైవ్ మినిట్ కడుపులో ముగ్గురు ఉన్నారు కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మూమెంట్స్ లేకున్నా కానీ కడుపు బాగా టైట్గా అవుతుంది, ఫుల్ పెయిన్ వస్తుంది. ఎమర్జెన్సీలో అంబులెన్స్కి ఫోన్ చేస్తారు, అంబులెన్స్ వస్తుంది, లతను తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. ఇది అక్కడ నిజంగా ప్రెగ్నెన్సీ ఉండి నిజంగా మూమెంట్స్ లేకుండా నిజంగా ముగ్గురు పిల్లలు ఉంటే ఇది జరిగేది అక్కడ. నువ్వేం చెప్తున్నావు రా, ఎయిట్ అవర్స్ వరకు బేబీస్ మూమెంట్స్ లేకున్నా కానీ లత మెల్లమెల్లగా నడిచిందంట, మెల్లమెల్లగా పనులు చేసుకుందంట, మెల్లమెల్లగా చూసిందంట వీడియోస్లా. ఏం చెప్తున్నావు రా వేస్ట్ ఫెలో? డాక్టర్స్కి దేనివల్ల అబార్షన్ అయింది అనేది తెలియకపోతే వాళ్ళు ఎట్లా అబార్షన్ చేస్తారా, నువ్వు ఎట్లా అబార్షన్ చేపిస్తావురా? డాక్టర్స్కే క్లారిటీగా తెలియదు, మనకేం క్లారిటీ ఇస్తారు అని అంటున్నావు. ఒకవేళ నిజంగా నువ్వు ప్రెగ్నెంట్ ఉండి అబార్షన్ అయితే డాక్టర్స్ గిట్ల గిట్ల జరిగింది అని చెప్పేటోళ్ళు. నిజంగా కడుపు లేదు, నిజంగా అబార్షన్ జరగలేదు కదా, ఇంకా నీకు ఏం చెప్పాలో అర్థం కాక డాక్టర్స్ మీద నెట్టేస్తున్నావు. నిజంగా అబార్షన్ అయ్యి హాస్పిటల్ నుంచి ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చేటప్పుడు నైటీ తోటి ఉంటారు, చెవుల దూది ఉంటుంది, టవాల్ ఉంటుంది తలకి, చెవుల కమ్మలు ఉండవు, బొట్టు ఉండవు, హెయిర్ స్టైల్ నీట్గా ఉండదు, అట్లా డ్రెస్సులు వేసుకొని ఇంటికి రారు, నైట్ మీదనే వస్తారు. ముగ్గురు పిల్లలతోటి అబార్షన్ అయింది అంటే ఎంతో పెయిన్ ఉంటుంది, ఎంతో వీక్ ఉంటారు. కానీ నువ్వు ఒక్కదానివే నడుచుకుంటూ వస్తున్నావు, మంచిగా కూర్చుంటున్నావు, మంచిగా చున్నీ వేసుకున్నావు, స్టైల్గా జడేసుకున్నావు, అది అబార్షన్ అయినట్టుందా రా వీడియో అసలు? అట్లా వీడియో కోసం ఆ సంచిలో ఒక చీర పెట్టి ఆ సంచి పట్టుకొని వస్తున్నారు ఇంట్లోకి. ఏం నాటకాలు ఆడుతున్నారా? మీ నాటకాలు ఇంకెవరికి తెలివై అనుకోకండి, మీ నాటకాలు మాకు అందరికీ తెలిసిపోయినాయి ఆల్రెడీ. అయితే పెళ్ళికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చి ఆ రాత్రిపూట వీడియోస్ తీసుకొని చేసుకొని ఒక్కొక్కటి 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 వీడియోస్ పెడుతున్నారా? మేమంత పిచ్చర్ల లెక్క కనిపిస్తున్నామారా? మీ ఊరు వాళ్ళే మాకు ఫుల్ సపోర్ట్ చేస్తుండు తెలుసారా నీకు? ఇంకా మేము కూడా పసిగడుతున్నాము, వీడు ఎక్కడ వాడు తక్కనే కనిపిస్తుండు, వీడి ఇంటి ఇంటి దగ్గరనేమో వీడియోలోనేమో ఏడ్చుకుంటే వీడియో చేస్తుండు, బయటనేమో హ్యాపీగా తిరుగుకుంటూ కనిపిస్తుండు, వీడు చేసేటి అన్ని అబద్ధమే. మేము ఉన్నాం కదక్క, మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది, చెప్పండి వీడిని ఏదో ఒకటి చేయండి, లేకపోతే వీడు ఇట్లనే ఫేక్ వీడియోస్ చేస్తారు అని మీ ఊరోళ్ళే మాకు సపోర్ట్ చేస్తున్నారా. ఇంకా మారినో ఇక మారినో అనుకుంటే మళ్ళీ అవే వీడియోస్ కంటిన్యూ చేస్తున్నావేంద్రా? మంచిగా పెళ్ళికి పోయినావు, ఎంజాయ్ చేసి చేసి ఆయన వచ్చి రాత్రులు ఏడుపుకొట్టి వీడియోలు చేసి మళ్ళీ పొద్దుగల మా కోసం వీడియోస్ పెడుతున్నావు అన్నమాట. ఇది నీ డ్రామా. ఇన్ని డ్రామా తెలియని కొన్ని గొర్రెలేమో ఇట్లా కామెంట్స్ పెడుతున్నాయి. ఇంత మోసగాని అని తెలిసినా కానీ నీ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇంకా సపోర్ట్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు కదా, వాళ్ళ కోసం కామెంట్ బాక్స్ ఆన్ చేసి వాళ్ళకి రిప్లైస్ ఇవ్వరా. లత వీడు మాట్లాడేటప్పుడు మంచిగా ఆయిలింపులు తీస్తుంది, నిద్ర వస్తుంది లతకి. మెయిన్ రాత్రి కదా వాడు వీడియోస్ తీసేది, నిద్ర వస్తుంది. ఆ పిల్లలు చూడండి లతనే చూస్తున్నారు.
ఒకవేళ నిజంగా అబార్షన్ అయితే ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుంది, ఇంట్లో ఫ్యామిలీ పరిస్థితి ఎట్లుంటుంది, హాస్పిటల్ నుండి ఇంటికి వస్తే ఆ ఫేస్లో ఆ డల్నెస్ ఎట్లుంటుంది, వాళ్ళు ఎంత బాధపడతారు. నిజంగా బాధ ఉందనుకో నీలాగా ఏడవర్రా, నిద్ర వస్తుంది, నువ్వేమో ఇక్కడ ఏడు ఏడ్చుకుంటూ యాక్టింగ్ చేస్తూనే ఉన్నావు. అక్కడ మీ అన్న చూసి నవ్వుతుండ్రు, మెల్లమెల్లగా స్మైల్ ఇస్తుండు వాళ్ళ అన్నకి, వాళ్ళ అన్న నవ్వుతుండని వీడియోని కట్ చేసి వాళ్ళ అన్నని పక్కకు పంపించి వీడి వీడియోస్ చేస్తుండు. మీ డ్రామాలు ఉత్తరం తెలిసిపోయినాయి రా, ఇంకా నీ గురించి ఎవరికి తెలియదురా. నీ బండారం మెల్లమెల్లగా మెల్లమెల్లగా నువ్వే బయట పెట్టుకుంటున్నావురా. అన్ని సెంటిమెంట్ డైలాగ్సే. మా లతకి ఇలా జరుగుతుంది అని అనుకోలే, మా లతకి ఈ పరిస్థితి వస్తుందని అనుకోలే, ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తామని అనుకోలేదు, చాలా ఘోరంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. ఏందిరా అది దరిద్రపోటు మొగపోటు. ఈ భూ ప్రపంచం మీద మీ లెక్క ఒక్కడు ఒక్కడు కూడా లేర్రా. నీ లెక్క ఫేక్ వీడియోస్ చేసేటోళ్ళు యూట్యూబ్లో కూడా ఒక్కరు ఒక్కరు కూడా లేర్రా. కిట్టిగాడు గ్రోత్ లేదు, బేబీస్ గ్రోత్ లేరంట అని అంటుండు. అంటే మన అందరము ఇన్ని రోజులు కడ కడుపు ఎందుకు బయటకు కనిపిస్తలేదురా అని మనం అందరం అడిగినాం కదా, మీరందరూ కడుపు కనిపిస్తలేదు అన్నారు, కానీ గ్రోత్ లేదు, బేబీస్ గ్రోత్ లేరు అని మనకి ఇండైరెక్ట్గా నేను ఇప్పుడు చెప్తున్నాను అన్నమాట వీడియోలో. వీని అబద్ధాలు అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్, అస్సలు కొంచెం కూడా నమ్మకండి. వాని సబ్స్క్రైబర్స్ అయినా సరే, వాడిని సపోర్ట్ చేసే వాళ్ళు అయినా సరే కానీ కొంచెం కూడా అస్సలు నమ్మకండి. వాడు చేసేది డ్రామా. అతకి ఎందుకు అబార్షన్ అయిందట అంటే రెస్ట్ లేకపోవడం వల్ల, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉండడం వల్ల, ఫుడ్ లేకపోవడం వల్ల, ఈ వీటి వల్ల లతకంటే అబార్షన్ అయిందంట. అసలు లత కడుపుంటే కదరా అబార్షన్ అయిందని చెప్పడానికి, కడిపే లేదు కదరా, ఎందుకురా అబద్ధాలు ఆడుతున్నావు, ఇంకా మాకు అందరికి తెలిసిపోయింది కదరా, ఇంకా దేనికోసం అబద్ధాలు ఆడుతున్నావురా, అట్లనన్నా చెప్పి వీడియో చేయరా. నువ్వు మొన్న రెండు మూడు రోజులు ప్రాంక్స్ ప్రాంక్స్ అని అన్నావు, ఇంకా అది వర్కౌట్ కాలే, మళ్ళా నీ దారిలోకి నువ్వు వచ్చేసినావు. మేము ఎప్పుడో అనుకున్నాం నీ దారిలోకి నువ్వు ఖచ్చితంగా వస్తావని అనుకున్నాం, వచ్చినావు. లాస్ట్లో కిట్టుగాడు ఒక మాట అయితే నోరు జారిండు ఫ్రెండ్స్. అది ఏంటిదంటే లతకి ఇద్దరు బేబీస్ ఇద్దరు బేబీస్ అని అన్నాడు. అసలు ఇద్దరు బేబీస్ అని ఎందుకు అన్నాడో నాకు అసలు అర్థం కాలే. ఎందుకంటే వాడు అన్నది ముగ్గురు కదా, ముగ్గురు పిల్లలు ఉంటే కడుపు నాటకం చేసేది ముగ్గురు పిల్లలు అని అన్నాడు కదా, మళ్ళీ లాస్ట్లో ఇద్దరు బేబీస్ అని ఎందుకు అన్నాడు అంటే వాడు వీడియో చేసేటప్పుడు మర్చిపోతున్నాడు అన్నమాట. ఒక్కొక్క మాట వీడియో చేసేటప్పుడు మర్చిపోతుండు. అక్కడ పక్క నుండి వాళ్ళ ఇక్కడ పక్క నుండి వాళ్ళ అన్న నవ్విపిస్తుండు, అందుకే వీడియో కట్ చేస్తుండు. వాళ్ళ అన్న పక్కకు జరిగిన తర్వాత ఫేక్ వీడియో కదా, యాక్టింగ్ చేసేటప్పుడు నవ్వు వస్తుంది కదా ఈజీగా, వాడికి నవ్వు వచ్చింది. వీళ్ళ అన్నను పక్కకు జరగమని వీడు అప్పుడు లాస్ట్కి ఒక నిమిషం ఏడ్చి వీడియోని ఎండ్ చేసిండు అనమాట. అయితే హాస్పిటల్ కాదు, కిట్టిగాడైతే వెళ్ళిండు పెళ్ళికి. వాళ్ళ ఊరు వాళ్ళే మనకైతే ఫోటో పంపించిర్రు. సిస్టర్ మీరైతే కిట్టిగాని తిట్టారు కదా, అందుకే మీకు సపోర్ట్ చేస్తున్నాము, వాడిని తిట్టకుండా చెప్తున్నారు, మారాలి అని చెప్తున్నారు కదా దానికి సిస్టర్, అందుకే మేము సపోర్ట్ చేస్తున్నాం అని ఆ సిస్టర్ అయితే కామెంట్ చేస్తుంది ఎప్పుడు. Thank you so much sister, మీరు ఇట్లా ఇంకో కొంచెం సపోర్ట్ చేయాలి, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పాలి, మనం ఏదున్నా కానీ ప్రూఫ్ పెట్టి మాత్రమే మాట్లాడాలి. కిట్టిగాని గురించి అయితే ప్రూఫ్ లేని అస్సలు మాట్లాడొద్దు. ఈ కిట్టిగాని డ్రామాలు అయితే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు బయట పెడుతూనే ఉంటా. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much. Bye అందరికీ.